Hey guys, welcome to Lavanya Randoms. మనం ఇవాళ సోమశ్రీ కలెక్షన్స్కి వచ్చేసాం. వన్స్ అగైన్ ఒక టూ డేస్ బ్యాకే పోస్ట్ చేస్తున్నాము. ఆ, ఈసారి ఏంటంటే మొత్తం కూడా ఫెస్టివ్ కలెక్షనే, చాలా బాగున్నాయి వెరైటీస్ అయితే, అన్నీ కూడా గ్రాండ్గా కనిపిస్తున్నాయి. అండ్ వీళ్ళ స్పెషాలిటీ వచ్చేసరికి కలెక్షన్సే కాదు, ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి మనకి ఇక్కడ. ఆన్లైన్ స్టోర్ అండి. అండ్ విజిట్ చేయడానికి కూడా ఇది కేపీహెచ్పిలో గోకుల్ ప్లాట్స్లో ఉంటుంది. క్లియర్ అడ్రస్ ఇన్ కేస్ వాళ్ళకి మెసేజ్ చేస్తే టైం స్లాట్ ఇచ్చి విజిట్ చేసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. చెప్తున్నాను మళ్ళీ, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. చూడండి, స్కిప్ చేయకుండా. ఇక్కడే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది వాళ్ళది, మెసేజ్ చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చూడండి మరి కలెక్షన్స్ అయితే.
హలో అండి, hi, welcome to Somasri collection. మా లొకేషన్ వచ్చేసి గోకుల్ ప్లాట్స్, కూకట్పల్లి అండి. ఆ, మీకు D T D C Indian post service available ఉంది. ఎవరైనా అర్జెన్సీ కానీ అట్లా దగ్గర నియర్ బై ఎవరైనా ఉంటే వచ్చి ఆ, చూసుకొని తీసుకోవచ్చండి ఇన్ కేస్ అవసరం ఉంటే. అండ్ ఆల్సో యూఎస్ వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియో కాల్ చేసి చూసి తీసుకుంటా అన్నా okay. And and first of all I would like to thank all the viewers of Lavanya Randoms అండి. Thanks for the amazing support for previous videos. And moving to the collection. So ఇప్పుడు దసరా కాబట్టి మంచి పార్టీ వేర్ కలెక్షన్ తీసుకొచ్చామండి మన పేజ్లో. ఇది వచ్చేసి బాగా డార్క్ రామా గ్రీన్ కలర్ అండి. అండ్ యోక్ పార్ట్లో వచ్చేసి మీకు మంచి బీడ్స్తో వర్క్ వచ్చింది ఈ విధంగా.
యెస్.
అండ్ బాడీలో కూడా చిన్న చిన్న ఇట్లా ఇట్లా వచ్చాయండి వర్క్, బూటీస్ వచ్చాయి.
బుటీస్ ఇచ్చేసారు.
అండ్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఈ విధంగా స్లీవ్స్ ఉంటాయి. ఇక్కడ గోటాపట్టి లేస్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మంచి బెనారసి దుపట్టా విత్ సీక్వెన్స్ అండి. అటు ఇటు బార్డర్స్ ఉంటాయి. బెనారసి అంత బెనారసి వీవింగ్ వచ్చింది. అండ్ దీనికి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి,
సెల్ఫ్ వచ్చేస్తుంది.
సెల్ఫ్ వచ్చింది. అండ్ ఎండ్స్లో మీకు ఇలాగ ఈ విధంగా
బాటమ్‌లో ఆర్గాన్జాలో ఇచ్చేసారు.
బాటంలో ఇలా వచ్చింది. సో ఇందులో సైజెస్ వచ్చేసి మనకు ఎం నుంచి ఎక్సెల్ వాళ్ళ వరకు ఉన్నాయండి. సో ఇందులో కలర్స్ ఉన్నాయి మనకి. సో కలర్స్ వచ్చేసి ఒకటి మంచి ఫెస్టివ్ వేర్ రెడ్ అండ్ ఇది ఒకటి బ్లాక్ అండి. సో ఈ త్రీ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
సో ప్రైస్ వచ్చేసి మనకు థర్టీన్ సిక్స్టీ పడుతుందండి.
యాహ్!
అండ్ ఇంకొకటి ఏంటంటే మన పేజ్లో A P and Telangana any two book చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ అప్లైస్. సింగిల్ అయితే మటుకు సిక్స్టీ ఎయిటీ అలా ఉంటుందండి, depends on the weight. Next outfit వచ్చేసి ఇదండి. ఇది వచ్చేసి మనకు గ్రే కలర్లో వచ్చింది. యోక్ పార్ట్ దగ్గర మొత్తం డీటెయిలింగ్ ఇలా వచ్చిందండి బీడ్స్తో అండ్ మిర్రర్స్తో. అండ్ దామన్లో వచ్చేసి మీకు మంచి ఫ్లోరల్ ప్రింట్, దాని మీద కూడా వర్క్ హైలైట్ అయిందండి.
సెల్ఫ్ వీవింగ్ వచ్చేస్తుంది కూడా డిజైన్.
సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. ఇది వచ్చేసి బెనారసి ప్యాటర్న్లో వచ్చిందండి. అండ్ మీకు ఈ విధంగా ఉంటుంది ప్యాంట్. అండ్
మనకి ఇది గ్రే కలర్ అండి. దుపట్టా గానీ, మనకి బాటమ్ కానీ మొత్తం.
ఇది అండ్ ఇది దుపట్టా బెనారసి వీవింగ్లో వచ్చిందండి. దీని ప్రైస్ వచ్చేసి only one two double nine అండి.
ఓకే.
M to double X L available.
Okay.
అండ్ నెక్స్ట్ ఇది ఇంకొకటి అండి. ఇది ఇంకొక అవుట్ఫిట్. ఇది లక్నోవి ప్యాటర్న్. సో చూడండి, యోక్ పార్ట్లో ఈ విధ ఈ విధంగా వచ్చింది వర్క్. చాలా అంటే చాలా బాగుందండి. అండ్ మీకు ఇదంతా బాడీ మొత్తం హైలైట్ అయింది లక్నోవి వర్క్తో, ఇక్కడ ఎండ్స్ దగ్గర కూడా. అండ్ హ్యాండ్స్ కూడా సూపర్ హైలైట్ ఉన్నాయి చికెన్ కర్రీ వర్క్తో, లక్నోవి వర్క్ తోటి. అండ్ ఇది వచ్చేసి మీకు ప్యూర్ చిఫాన్ దుపట్టా వస్తుందండి. ఈ విధంగా చిఫాన్ దుపట్టా వస్తుంది.
చి డీసెంట్ అండ్ క్లాసీ అవుట్ఫిట్ అండి మీకు.
చాలా క్లాసీ అవుట్ఫిట్ అండి. ఇది వాషింగ్ మెషిన్లో వేసుకోవచ్చు, డైలీ వేర్కి, పార్టీ వేర్కి అన్ని విధాలుగా సెట్ అవుతుంది ఇది. అండ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వచ్చింది, ఈ విధంగా ప్యాంట్ సెల్ఫ్ వచ్చేసింది.
సెల్ఫ్.
ఇది వచ్చేసి మనకి price one two double nine పడుతుందండి.
ఓకే.
నెక్స్ట్ ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి. ఇది కూడా చాలా క్లాసీగా ఉంటుంది. సో యోక్ పార్ట్లో చూడండి, పర్ల్స్తో, బీడ్స్తో అండ్ థ్రెడ్ నాట్స్తో వర్క్ వచ్చింది. ఇది బాందిని స్టైల్లో అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ మస్లిన్, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది.
అవును. యాహ్!
నేను చూపిస్తున్న అన్నిటికీ లైనింగ్స్ ఉంటాయండి. లైనింగ్స్ లేకపోతే నేను మెన్షన్ చేస్తాను. అండ్ దుపట్టా కూడా మంచి లెంత్లో వచ్చింది. ఈ విధంగా దుపట్టాలో కూడా అంతా బాందిని ప్రింట్స్ ఉన్నాయి. సో ప్యాంట్ వచ్చేసి మనకు ఈ విధంగా వస్తుంది. ప్యాంట్స్ అన్నీ ఫ్రీ సైజ్ ఉంటాయండి, don't worry. మీరు
సో, మీకు బాటమ్‌లో గూడా డిజైన్ వస్తుంది ఇక్కడ మీరు క్లోజ్‌గా చూసుకుంటే.
డిజైన్ వస్తుంది, అంటే టెక్స్చర్ దీనికి మ్యాచ్ అయ్యేలాగా ఉంటుంది.
యాహ్! అవును.
మొత్తం అంతా ప్యూర్ మస్లిన్, చాలా సాఫ్ట్గా ఉంటుంది, easy to carry. M to double X L available. Price వచ్చేసి మనకు ఓన్లీ థర్టీన్ థర్టీ.
ఓకే.
ఇది సేమ్ అదే అదే టైప్లో ఇది కొంచెం డ్యూయల్ షేడ్ అండి.
అవును.
ఇది కూడా బాందిని ప్రింటే. మీకు యోక్ పార్ట్లో వర్క్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదేంటంటే కొంచెం హెవీ ప్లెయిన్లో వర్క్ కాకుండా కొంచెం ఫ్లోరల్ మీద ఇట్లా వర్క్ వచ్చి ఆ డిఫరెంట్గా ప్యాటర్న్స్ ట్రై చేసామండి ఈసారి. సో మీకు హ్యాండ్స్కి కూడా ఈ విధంగా ప్రింట్స్ వస్తాయి. ఇది కూడా pure muslin with inner lining వస్తుంది. అండ్ దుపట్టాకు వచ్చేసి అటు ఇటు కంచి బార్డర్స్ లాగా వస్తాయండి, బెనారసీ వీవింగ్, మంచి డిజిటల్ ప్రింట్ దుపట్టా అండి.
ఎథనిక్ స్టైల్ వచ్చేస్తుంది మనకి.
ఎత్నిక్ స్టైల్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ఫెస్టివల్స్కి.
Okay.
And this is the pant అండి. ప్యాంట్ ఈ విధంగా ఉంటుంది మీకు.
యాహ్!
ప్యాంట్స్ అన్నీ ఫ్రీ సైజ్ ఉంటాయండి. ఇది కూడా M to double X L available. Price వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫార్టీ.
ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అండి. మనకి పర్పుల్ షేడ్లో వచ్చింది. మొత్తం డిజిటల్ ప్రింట్స్ వస్తాయి. ఇది డైలీ వేర్కి అన్ని అన్ని పార్టీ వేర్కి అన్ని రకాలుగా సెట్ అవుతుందండి. యోక్ పార్ట్ దగ్గర చూడండి ఎంత బాగుందో వర్క్, సింపుల్ అండ్ క్లాసీగా ఉంది.
యాహ్!
దీనికి ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. ఇది ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్ అండి. And this is the dupatta. మంచి లెంత్ వస్తాయండి దుపట్టాస్. అండ్ ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది ప్యాంట్,
మరి దుప్పటా కూడా డబల్ షేడ్‌లో ఇచ్చేసారు.
డబల్ షేడ్ అండి దుపట్టా కూడా. So this is the final outfit అండి. ఇది వచ్చేసి ప్రైస్ మనకి వన్ టూ డబల్ నైన్ అండి.
ఓకే.
అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఇంకొకటి ఇంకొక ఐటమ్ అండి. సో ఆఫ్ వైట్లో
అసలు చూడగానే ఎంత రిచ్‌గా కనిపిస్తుంది మీకు.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ఆఫ్ వైట్లో వచ్చింది. సో చూడండి మీకు దామన్ పార్ట్లో ఎంత బాగుందో, ప్రింట్ త్రీ డీ స్టైల్ అండ్ యోక్ పార్ట్లో కూడా చూడండి వర్క్ ఎంత బాగా వచ్చిందో.
త్రీ డీ స్టైల్‌లో ఉంది చూడటానికి కూడా. యాహ్!
ఫుల్ స్లీవ్స్ వస్తాయండి. స్లీవ్స్ కూడా ఈ విధంగా ఉంటుంది.
Nice.
Pure muslin, linings attached అండి. లైనింగ్స్ మంచి లైనింగ్స్ ఉంటాయండి, don't worry. చూడండి దుపట్టా ఎంత మంచి two point three to two point five meters ఉంటాయండి అన్ని దుపట్టాస్, నో వరీస్. అండ్ ఇది వచ్చేసి దీని ప్యాంట్ అండి.
ఓకే.
సో చాలా క్లాసీగా ఉంటుంది ఇది కూడా.
యా!
ప్రైస్ వచ్చేసి థర్టీన్ సిక్స్టీ అండి.
ఓకే. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇవన్నీ. మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ వైస్ బావుంటుంది.
సో నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ఐటమ్స్ అండి ఇవి. సో షిమ్మర్ జార్జెట్స్, ఇవి షిమ్మర్ జార్జెట్ అండి ఇది.
యాహ్!
సో యోక్ పార్ట్లో చూడండి వర్క్ ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ వైజ్ చాలా బాగుంటుంది.
ఫినిషింగ్ వైస్ బావుంది.
ప్యూర్ క్రేప్ లైనింగ్స్ వస్తాయి.
Okay.
And this is the pant అండి, ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. అండ్ దుపట్టా దుపట్టా చాలా మంచి లెంత్ వస్తుందండి. నేను మీకు ఐడియా కోసం ఇలా పెట్టి చూపిస్తున్నానండి, బట్ షార్ట్ అనుకోవద్దు, డబల్ సైడ్ వస్తాయి.
డబల్ సైడ్ వచ్చేస్తుంది మనకి.
చాలా పెద్ద దుపట్టాస్ వస్తాయి. ఈ విధంగా అటు ఇటు కంచి బార్డర్స్ బెనారసి వీవింగ్లో డిజిటల్ ప్రింట్తో వస్తాయి.
ఓకే.
ఇది M to double X L size available. Price వచ్చేసి ఫోర్టీన్ ఫిఫ్టీ అండి. సో ఇది నెక్స్ట్ అవుట్ఫిట్ అండి. ఇది రామా బ్లూ వస్తుంది. యోక్ పార్ట్లో ఈ విధంగా హ్యాండ్ వర్క్ వస్తుంది. అండ్ ఇది ప్యూర్ మస్లిన్ ఫ్యాబ్రిక్, దామన్లో ఇలా వర్క్ హైలైట్ అవుతుందండి. సో ఇవి స్లీవ్స్, స్లీవ్స్ కూడా ఇలాగ ప్రింట్ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇవన్నీ ఇది వచ్చేసి దుపట్టా అండి. దుపట్టా మంచి లెంత్ వస్తుంది. అండ్ ఇది ప్యాంట్. సో ఇది ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అండి. M to double X L sizes available.
Okay.
సో ఇది నెక్స్ట్ ఇంకొకటి. సో లైట్ లావెండర్ వస్తుందండి.
లైట్ లావెండర్ వస్తుంది.
యోక్ పార్ట్ మొత్తం మొత్తం థ్రెడ్తో వర్క్ వస్తుంది మీకు. అండ్ ఇక్కడ హ్యాండ్స్కి కూడా ఈ విధంగా వర్క్ వస్తుందండి. హ్యాండ్స్కి ఈ విధంగా వర్క్ వస్తుంది.
Nice.
అండ్ దుపట్టాస్ ఈ విధంగా ఉంటుందండి. దుపట్టా చాలా బాగుంది దుపట్టా.
సో దుపట్టా హైలైట్ జరీ వచ్చేస్తుంది.
అండ్ ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా మీకు ఎండ్స్లో ఇలా లేస్ వస్తుంది. ప్యాంట్కి ఎండ్లో ఈ విధంగా లేస్ వస్తుంది.
ఓకే.
సో ఇది ఫైనల్ లుక్. సో ఇది ప్రైస్, ఇవి M to double X L size available. Price వచ్చేసి only thirteen forty.
Yeah
So ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి. ఇది వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ చూడండి ఎంత బాగున్నాయో.
yeah
and yoke పార్ట్లో వచ్చేసి మీకు పర్ల్ వర్క్ వస్తుంది. ఇలాగ దామన్లో మంచి ప్రింట్ పైన మళ్ళీ ఇలా వర్క్ వచ్చిందండి. ఇది వచ్చేసి pure muslin dupatta, fabric కూడా pure muslin అండి.
so complete designer స్టైల్లో ఉంటుందండి మీకైతే.
అంటే అన్నీ మామూలుగా మీకు ఓన్లీ వర్క్ వచ్చి ప్లెయిన్గా కాకుండా ఈసారి ఏంటంటే ఇలాగ prints plus work two ప్యాటర్న్స్లో try చేశామండి.
Different pattern.
సో ఇలా వచ్చింది ప్యాంట్ వచ్చేసి ఇలా.
Okay.
తప్పకుండా ఈ మోడల్స్ ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి.
Yeah.
సో ఇవి వచ్చి ఇది వచ్చేసి size M to double X L available అండి. దీనికి లైనింగ్ అటాచ్డ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only one two double nine.
Okay.
Prices అన్నీ రీజనబుల్గానే ఉంటాయండి. ఈ ఫెస్టివల్కి మీకు మంచి బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి అవుట్ఫిట్స్. సో యోక్ పార్ట్లో ఇలా వచ్చింది, సింపుల్గా వర్క్ వచ్చిందండి. ఇది మంచి లెమనిష్ ఎల్లో
మనకి మెహందీ గ్రీన్లో లైట్ వచ్చేస్తుంది.
రైట్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఇలా సింపుల్గా థ్రెడ్స్తో వర్క్ థ్రెడ్స్తో వర్క్ వచ్చిందండి.
ఓకే.
అండ్ దుపట్టా ఈ విధంగా బెనారసీ వీవింగ్తో వచ్చింది.
యా.
ప్యాంట్ వచ్చేసి సింపుల్గా సింపుల్గా క్లాసీగా సటిల్గా ఉండాలంటే ఈ అవుట్ఫిట్ ప్రిఫరబుల్ అండి.
అవును.
అండ్ ఇవి సైజెస్ వచ్చేసి M to double X L available. And price వచ్చేసి వన్ టూ డబల్ నైన్ అండి. And A P and Telangana two outfits తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. రిమైనింగ్ స్టేట్స్కి షిప్పింగ్ అప్లికేబుల్. సో ఇది నెక్స్ట్ ఇంకొక అవుట్ఫిట్. ఇందాక మనం రెడ్ కలర్లో చూసాం కదండి, సో ఇది గ్రీన్ అనమాట.
అవును.
సో ఫెస్టివ్ కాబట్టి మనం కొన్ని డార్క్ చార్ట్లు ఎక్కువ తెచ్చామండి.
యా.
సో ఇలా ఉంటుంది ప్యాంటర్న్. ఇది ప్యూర్ మస్లిన్. దుపట్టాస్ వచ్చేసి మంచి హెవీగా ఉంటాయి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయండి దుపట్టా.
అవును.
అంటే కొన్ని ఏంటంటే బెనారసీ దుపట్టాస్ కొంచెం వెయిట్ ఉంటాయి, హెవీ అనిపిస్తాయి.
హెవీ అనిపిస్తుంది, బట్ ఇవి లైట్ వెయిట్ వస్తుంది మీకు.
యోక్ పార్ట్లో వర్క్ ఈ విధంగా ఉంది మిరర్స్తో.
ఓకే.
ఇది ప్యాంట్.
నైస్.
సో ఇవి కూడా sizes M to double X L available. Price వచ్చేసి వన్ త్రీ డబల్ నైన్.
సో నెక్స్ట్ ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి. సో చూడండి, మంచి డార్క్ వైన్ కలర్లో. సో యోక్ పార్ట్ అంతా మంచి, చాలా అంటే చాలా మంచి వర్క్ వచ్చింది. సో ఇది షిమ్మర్ జార్జెట్ ఫ్యాబ్రిక్, స్లీవ్స్ ఈ విధంగా వస్తాయండి. అండ్ ఇది దుపట్టా. సో దుపట్టా ఈ విధంగా వచ్చింది.
కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్‌తో డిజైన్ చేశారు. ఫ్లవర్స్ అనేవి.
ఇది వచ్చేసి ప్యాంట్ అండి. ప్యాంట్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో ఉంది.
యాహ్!
ఎండ్స్లో వచ్చేసి ప్యాంట్కి ఇలా వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
సో ఇది ఇవి కూడా sizes M to double X L available. Price వచ్చేసి thirteen fifty.
Okay.
So next అండి, ఇది ice blue shade. Ice blue shade ice బ్లూలోనే కొంచెం డార్క్ షేడ్ అండి.
మనకి కలర్స్ కూడా కొన్ని చూడగానే ప్లెజెంట్ అనిపిస్తాయి.
ఇది చాలా డీసెంట్గా ఉంటుందండి లుక్ ఇది.
అంత బావుంటుంది.
సో యోక్ పార్ట్లో చూడండి, మన వర్క్ చాలా బాగుంది, పర్ల్స్ వర్క్ ఇచ్చానండి.
అంతా పర్ల్ జర్దోజీ వర్క్ ఇచ్చారు మీకు.
సో దుపట్టా వచ్చేసి మీకు వచ్చేసి మంచి కలంకారీ దుపట్టా వస్తుందండి ఇది.
యాహ్!
అంటే దీనికి కాంట్రాస్ట్గా కలంకారీ దుపట్టా బాగా సెట్ అవుతుంది.
అవును.
అండ్ ఇది వచ్చేసి ప్యాంట్, ఇలా ఉంటుంది ప్యాంట్.
ఓకే.
ప్యాంట్కి ఎండ్లో కోటపట్లేస్. సో ఇది టోటల్ ఫైనల్ లుక్. ఇందులో సైజెస్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ప్రైస్ వచ్చేసి ఇది thirteen forty nine.
Yeah!
So next ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి. సో వర్క్ కాకుండా కొంచెం ఇది మిర్రర్ మిర్రర్స్తోను థ్రెడ్ వీవింగ్ అండి ఇదంతా.
యెస్.
ఈ వర్క్ అయితే పోదు. ఇది వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు అండి. ఇది డైలీ వేర్, పార్టీ వేర్గా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి స్లీవ్స్, ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం రోమన్ సిల్క్. దుపట్టా చూడండి, డిఫరెంట్గా చాలా డిఫరెంట్గా వచ్చింది.
మనకు కలర్ గూడా పీకాక్ బ్లూ వస్తుందండి.
Peacock blue,
dark peacock blue, black కాదు.
ఇది బ్లాక్ కాదండి, Peacock blue.
యాహ్!
So దుపట్టాకి అటు ఇటు కంచి బోర్డర్స్ అటు ఇటు.
దుప్పట్టా చాలా గ్రాండ్‌గా ఉందండి.
సో ఇలా ఇలా వస్తుంది, యూజ్ అవుతుంది ఈ దుపట్టా.
సో, అదర్ డ్రెసెస్ కూడా మీకు యూజ్ అవుతుంది.
సో దీంట్లో కూడా sizes M to double X L ఉన్నాయి మేడం. సో ఇది ప్యాంట్.
ఓకే.
సో ఇది total final look. And sizes వచ్చేసి M to double X L, price వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ.
యాహ్!
సో మన దగ్గర అవుట్ఫిట్స్ ఇప్పుడు చూపించినవన్నీ మోస్ట్లీ థర్టీన్ ఫిఫ్టీ అట్లా, twelve ninety nine, thirteen ninety nine అలా చూపిస్తున్నామండి మోస్ట్లీ బడ్జెట్ రేంజ్లో.
అండ్ ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి. ఇది మంచి లావెండర్. యోక్ పార్ట్ దగ్గర చూడండి వర్క్ ఎంత బాగుందో, పర్ల్స్ తోటి జర్దోసి వర్క్, థ్రెడ్ నోట్స్ అంతా ఉందండి. సో స్లీవ్స్ ఈ విధంగా వస్తాయి. బాడీ పార్ట్లో కూడా మీకు బొటీస్ బొటీ స్టైల్ వచ్చింది.
ఓకే.
అండ్ ఇది దుపట్టా,
దుపట్టా కూడా ఆల్ ఓవర్ సీక్వెన్స్ వస్తుంది.
సీక్వెన్స్ దుపట్టా కూడా చాలా బాగుందండి, చాలా లైట్ వెయిట్.
యాహ్!
ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్రీమియం రోమన్ సిల్క్. ఇది ప్యాంట్ అండి.
ఓకే.
Size M to double X L available. Price వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ.
యాహ్!
సో ఇది మంచి డార్క్ చాట్లో అండి. ఇది
మంచి రాయల్ బ్లూ, డార్క్ పర్పుల్ ఎలా అయినా అనుకోవచ్చు.
సో వర్క్ చూడండి ఎంత బాగుందో, పర్ల్స్ తోటి జర్దోసి వర్క్ అంతా వచ్చింది.
యాహ్!
అండ్ మీకు ఇది చూడండి దుపట్టా, దుపట్టా కూడా మంచి ఫ్లోరల్ ప్రింట్లో వచ్చిందండి. అటు ఇటు కంచి బార్డర్స్ వచ్చింది, లోపల బెనారసి వీవింగ్ వస్తుంది.
యెస్. అవును.
మంచి లెంత్ ఉంటాయి దుపట్టాస్. సైజ్ వచ్చేసి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. ప్రీమియం రోమన్ సిల్క్ అండి, లైనింగ్స్ అటాచ్డ్ ఉంటాయి. ఇది వచ్చేసి price thirteen eighty.
Okay.
Next ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి, లావెండర్లో. మీరు చూసుకోవచ్చు, బెనారసి అండి, చాలా మంచి లుక్ ఉంది, హెవీ హెవీ ఉంటుంది. సో యోక్ పార్ట్లో చూడండి ఎలా ఉందో, వర్క్ ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా మీకు వీవింగ్ వస్తుంది. సో ఇది టిష్యూలో అండి,
టిష్యూ ఇవన్నీ కూడా ప్రింట్స్ కాదండి. వీవింగ్ వస్తుంది ఫ్యాబ్రిక్‌లోనే.
వీవింగ్, ఇది మొత్తం వీవింగ్. మీకు లైనింగ్ చూడండి, లైనింగ్ కూడా
యాహ్!
లైనింగ్స్ కూడా మీకు స్కిన్ ఫ్రెండ్లీగానే ఉంటాయండి, don't worry. So ఇది ఇది బాటమ్.
ఓకే.
సో ఇది ఫైనల్ లుక్ అండి ఇలా. సో దుపట్టా చూడండి ఎంత బాగుంది, చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి.
ఎంత గ్రాండ్‌గా వస్తుందో మనకి.
సో ఫెస్టివల్కి బాగా సెట్ అవుతుంది ఈ అవుట్ఫిట్. సైజెస్ వచ్చేసి M to double X L, price వచ్చేసి ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ.
యాహ్!
లావెండర్లో చాలామంది చా బాగా ప్రిఫర్ చేస్తున్నారండి. ఇప్పుడు లావెండర్ లైట్ షేడ్స్ బాగా ట్రెండ్ ఉన్నాయి.
అవును.
సో మనం ఈసారి కూడా లావెండర్లోనే డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి.
కలెక్షన్స్.
త్రీ మోడల్స్ అట్లా తెచ్చాము, ఫోర్ మోడల్స్. So Yoke పార్ట్లో చూడండి వర్క్ చాలా అంటే చాలా బాగుంది, హెవీగా వస్తుంది వర్క్.
okay. హెవీగా వస్తుంది మీకు వర్క్.
సో ఇది హ్యాండ్స్.
హ్యాండ్స్.
సో దుపట్టా ఈ విధంగా ఉంటుంది. అటు ఇటు కంచి బోర్డర్స్, లోపల Banarasi weaving with digital print, pure organza dupatta.
Yeah!
Fabric వచ్చేసి ప్రీమియం రోమన్ సిల్క్. సో ఇది ప్యాంట్.
ఓకే.
సో ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఎయిటీ.
Yeah!
నెక్స్ట్ ఇది ఇంకొకటి అండి, మంచి డార్క్ చార్ట్లో ఉంది, సూపర్ ఉంటుంది వేసుకుంటే, బాగా గ్రేట్.
నిండుగా ఉంటుంది కలర్ వైస్ చూసుకునే ఎలా అయినా.
సో మీరు దుర్గా పూజకి కానీ విజయదశమికి కానీ వేసుకుంటే దివాళీ అయినా ఫెస్టివ్కి బాగా సెట్ అవుతుంది, అట్రాక్టబుల్ అవుతుంది.
అవును.
సో ఇది ప్యాంట్,
సో వర్క్ ఫినిషింగ్ కూడా అంతే బాగుంటుందండి మీకు.
లైనింగ్స్ ఉంటాయండి, ఇన్నర్ లైనింగ్స్ అటాచ్డ్ ఉంటాయి. సో ఇది Dupatta.
Okay.
So మనం ముందు పర్పుల్ చూపించాం కదా, సేమ్ అందులోనే ఇది మెరూన్ అండి, మెరూన్ కాదు chilli red, bright red వస్తుంది.
Yeah! Red, bright red వచ్చేస్తుంది మీకు.
ఇది కూడా thirteen eighty, M to double X L sizes available.
Okay.
So ఇది ఇంకొకటి, ఇది ఇంకొక మోడల్ అండి. సో లక్నోవి ప్యాటర్న్, లక్నోవి ప్యాటర్న్స్ కూడా బాగా లైక్ చేస్తున్నారు మేడం.
అవును. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి.
లాస్ట్ టైం మనం త్రీ ఫోర్ సెట్స్ చేస్తే వెంటనే అయిపోయాయి. సో ఈ లక్నోవి ప్యాటర్న్
ఓకే. why neck కాన్సెప్ట్‌లో వస్తుంది.
టోటల్ మొత్తం బాడీ అంతా మంచి లక్నోవి ప్రింట్ వస్తుందండి, ఇలాగా లక్నోవి థ్రెడ్ weaving ఇది.
Work ఓకే.
అండ్ హ్యాండ్స్కి ఇలా వస్తుంది.
నైస్.
సో ఇది ప్యాంట్, pant కూడా ఎండ్స్లో మంచిగా వచ్చింది చూడండి.
So
అండ్ దుపట్టా, దుపట్టాకి లో లేస్ కూడా కాటన్ లేస్ వస్తుందండి. అన్ని పర్ల్స్ వస్తాయి దుపట్టాకి. ఇదంతా సెల్ఫ్, చాలా డీసెంట్గా సటిల్గా ఉంటుంది లుక్.
ఓకే.
సో ఇది వచ్చేసి one three double nine, M to double X L available. Fabric వచ్చేసి త్రీ. సో ఇది నెక్స్ట్ ఇంకొక అవుట్ఫిట్ అండి. ఇది కార్డ్ సెట్, మీకు వర్క్ ఈ విధంగా వస్తుంది. కార్డ్ సెట్ మొత్తం బీడ్స్ వర్కేనండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పర్ల్స్ అని బీడ్స్ కట్ బీడ్స్ అన్నీ వచ్చాయి. సో ఎండ్స్లో ఇలా లేస్ ఈ విధంగా వస్తుంది, cotton lace, cot set ఇది.
Okay. So, మంచి క్లాసీగా ఉంటుందండి వేసుకున్నా కూడా.
ఇది కొంచెం క్రషీ పాప్కార్న్లా పాప్కార్న్ మెటీరియల్ అని వస్తుందండి ఇప్పుడు ఆ మోడల్లో ఇది ఫ్యాబ్రిక్ అది.
అవును.
సో ఇది వచ్చేసి ప్యాంట్, ప్యాంట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ చాలా అంటే చాలా బాగుందండి, చాలా డ్యూరబుల్గా ఉంది ఫ్యాబ్రిక్.
యాహ్!
సో ఎండ్స్కి ఇలా లేస్ వస్తాయి. ఇది కాట్ సెట్.
ఓకే.
సో దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ అండి, M to double X available.
Okay.
So ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి, ఇది బెనారస్లో. ఇది ఒక్కటే సేల్లో ఉందండి మన దగ్గర. ఇది ఒక త్రీ పీసెస్ ఉన్నాయి ఓన్లీ. సో యోక్ పార్ట్ దగ్గర వర్క్ ఈ విధంగా వస్తుంది.
ఫ్రెంచ్ నాట్ వర్క్ వస్తుంది మీకు.
ఎస్, అండ్ ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఎమ్ ఎల్ సైజెస్ వాళ్ళకే అవైలబుల్ ఉంది. ఓన్లీ ఇది సేల్లో ఉందండి, సేల్ ప్రైస్ చెప్తాను. సో ఇది ప్యాంట్. సో దుపట్టా వచ్చేసి చూడండి, లెంత్ ఉంటుంది దుపట్టా కూడా.
దుప్పటా గ్రాండ్గా ఉందండి.
Dupatta. So dress and dupatta, ఇది టోటల్ ఫైనల్ లుక్. సో ఇది ఒక్కటే సేల్లో ఉంది మేడం మన దగ్గర. సో ప్రైస్ వచ్చేసి only eleven fifty. Only M and L వాళ్ళకు ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పింగ్ చేయండి. సో చూసారు కదండి, మన వీడియోలో ఈరోజు అంతా పార్టీ వేర్ కలెక్షన్ దసరా దివాళీకి సెట్ అయ్యేలాగా చూపించాము. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి మెసేజ్ చేయండి. అండ్ ఎవరికైనా కావాలి వచ్చి చూసుకోవాలంటే మీరు చూసుకోవచ్చండి. మీ సపోర్ట్ మాకు తప్పకుండా కావాలి. Thank you so much.